ఆలయాల గోడల మీద, ముఖ్యంగా శిఖరాల మీద శృంగారభరితమైన బొమ్మలు లేదా శిల్పాలు ఉండటం వెనుక పురాణ, సామాజిక మరియు తాత్వికపరమైన అనేక కారణాలున్నాయి. మన పూర్వీకులు ప్రతి విషయానికి ఒక అర్థాన్ని ముడిపెట్టారు. ప్రధానంగా ప్రచారంలో ఉన్న కొన్ని కారణాలు ఇక్కడున్నాయి. జీవన గమనం, పురుషార్థాలు. హిందూ ధర్మం ప్రకారం మనిషి జీవితంలో నాలుగు ప్రధాన లక్ష్యాలు అంటే పురుషార్థాలున్నాయి. ధర్మం, నీతి నిజాయితీగా జీవించడం. అర్థం, సంపదను సంపాదించడం. కామం, కోరికలు మరియు శృంగారం. మోక్షం, వీటన్నింటినీ దాటి దైవంలో లీనమవ్వడం. శృంగారం కూడా జీవితంలో ఒక భాగమని, అది సృష్టికి మూలమని తెలపడానికి వీటిని చెక్కుతారు. అంతర్గత శుద్ధి, పరీక్ష. గుడిలోకి ప్రవేశించే ముందు భక్తుడు తనలోని ప్రాపంచిక కోరికలను, కామక్రోధాలను బయటే వదిలేసి రావాలి. బయటి గోడలపై ఉన్న ఆ బొమ్మలను చూసినా చలించకుండా మనసును కేవలం దైవం మీదనే నిలపగలిగినవాడే నిజమైన భక్తుడని చెప్పడానికి ఇదొక పరీక్షలాంటిది. ప్రకృతి విపత్తుల నుండి రక్షణ, తాంత్రిక నమ్మకం. పూర్వం ఒక నమ్మకముండేది. పిడుగులు అంటే ఇంద్రాస్ థండర్బోల్ట్స్ కన్యల మీద లేదా శృంగారభరితమైన చిత్రాల మీద పడవని. అందుకే దేవాలయానికి ఎటువంటి ప్రకృతి వైపరీత్యాలు జరగకూడదనే ఉద్దేశంతో వాస్తురీత్యా వీటిని చెక్కించేవారు. విద్యాబోధన. ఆ కాలంలో గుడులే సామాజిక కేంద్రాలుగా ఉండేవి. శృంగారం లేదా దాంపత్య జీవితం పట్ల అవగాహన కల్పించడానికి, సంతానోత్పత్తి క్రమాన్ని వివరించడానికి ఈ శిల్పాలను ఒక బోధనా సాధనాలుగా ఉపయోగించేవారు. మాయను దాటడం. గర్భాలయం లోపల దేవుడుంటాడు, బయట మాయ అంటే ప్రపంచముంటుంది. ఈ శృంగార శిల్పాలు బాహ్య ప్రపంచంలోని ఆకర్షణలకు ప్రతీకలు. ఈ మాయను దాటి లోపలికి వెళితేనే పరమాత్మ దర్శనం కలుగుతుందనేది దీని వెనుక ఉన్న గూఢార్థం. ఖజురహో, కోణార్క్ వంటి ప్రసిద్ధ ఆలయాల్లో ఇవి మనకు ఎక్కువగా కనిపిస్తాయి. వీటిని కేవలం అసభ్యతగా చూడకుండా అప్పటి కాలపు కళాత్మకత మరియు ఆలయాల గోడల మీద, ముఖ్యంగా శిఖరాల మీద శృంగారభరితమైన బొమ్మలు లేదా శిల్పాలు ఉండటం వెనుక పురాణ, సామాజిక మరియు తాత్వికపరమైన అనేక కారణాలున్నాయి. మన పూర్వీకులు ప్రతి విషయానికి ఒక అర్థాన్ని ముడిపెట్టారు. ప్రధానంగా ప్రచారంలో ఉన్న కొన్ని కారణాలు ఇక్కడున్నాయి.
జీవన గమనం, పురుషార్థాలు. హిందూ ధర్మం ప్రకారం మనిషి జీవితంలో నాలుగు ప్రధాన లక్ష్యాలు అంటే పురుషార్థాలున్నాయి. ధర్మం, నీతి నిజాయితీగా జీవించడం. అర్థం, సంపదను సంపాదించడం. కామం, కోరికలు మరియు శృంగారం. మోక్షం, వీటన్నింటినీ దాటి దైవంలో లీనమవ్వడం. శృంగారం కూడా జీవితంలో ఒక భాగమని, అది సృష్టికి మూలమని తెలపడానికి వీటిని చెక్కుతారు. అంతర్గత శుద్ధి, పరీక్ష. గుడిలోకి ప్రవేశించే ముందు భక్తుడు తనలోని ప్రాపంచిక కోరికలను, కామక్రోధాలను బయటే వదిలేసి రావాలి. బయటి గోడలపై ఉన్న ఆ బొమ్మలను చూసినా చలించకుండా మనసును కేవలం దైవం మీదనే నిలపగలిగినవాడే నిజమైన భక్తుడని చెప్పడానికి ఇదొక పరీక్షలాంటిది. ప్రకృతి విపత్తుల నుండి రక్షణ, తాంత్రిక నమ్మకం. పూర్వం ఒక నమ్మకముండేది. పిడుగులు అంటే ఇంద్రాస్ థండర్బోల్ట్స్ కన్యల మీద లేదా శృంగారభరితమైన చిత్రాల మీద పడవని. అందుకే దేవాలయానికి ఎటువంటి ప్రకృతి వైపరీత్యాలు జరగకూడదనే ఉద్దేశంతో వాస్తురీత్యా వీటిని చెక్కించేవారు. విద్యాబోధన. ఆ కాలంలో గుడులే సామాజిక కేంద్రాలుగా ఉండేవి. శృంగారం లేదా దాంపత్య జీవితం పట్ల అవగాహన కల్పించడానికి, సంతానోత్పత్తి క్రమాన్ని వివరించడానికి ఈ శిల్పాలను ఒక బోధనా సాధనాలుగా ఉపయోగించేవారు. మాయను దాటడం. గర్భాలయం లోపల దేవుడుంటాడు, బయట మాయ అంటే ప్రపంచముంటుంది. ఈ శృంగార శిల్పాలు బాహ్య ప్రపంచంలోని ఆకర్షణలకు ప్రతీకలు. ఈ మాయను దాటి లోపలికి వెళితేనే పరమాత్మ దర్శనం కలుగుతుందనేది దీని వెనుక ఉన్న గూఢార్థం. ఖజురహో, కోణార్క్ వంటి ప్రసిద్ధ ఆలయాల్లో ఇవి మనకు ఎక్కువగా కనిపిస్తాయి. వీటిని కేవలం అసభ్యతగా చూడకుండా అప్పటి కాలపు కళాత్మకత మరియు ఆలయాల గోడల మీద, ముఖ్యంగా శిఖరాల మీద శృంగారభరితమైన బొమ్మలు లేదా శిల్పాలు ఉండటం వెనుక పురాణ, సామాజిక మరియు తాత్వికపరమైన అనేక కారణాలున్నాయి. మన పూర్వీకులు ప్రతి విషయానికి ఒక అర్థాన్ని ముడిపెట్టారు. ప్రధానంగా ప్రచారంలో ఉన్న కొన్ని కారణాలు ఇక్కడున్నాయి. జీవన గమనం, పురుషార్థాలు. హిందూ ధర్మం ప్రకారం మనిషి జీవితంలో నాలుగు ప్రధాన లక్ష్యాలు అంటే పురుషార్థాలున్నాయి. ధర్మం, నీతి నిజాయితీగా జీవించడం. అర్థం, సంపదను సంపాదించడం. కామం, కోరికలు మరియు శృంగారం. మోక్షం, వీటన్నింటినీ దాటి దైవంలో లీనమవ్వడం. శృంగారం కూడా జీవితంలో ఒక భాగమని, అది సృష్టికి మూలమని తెలపడానికి వీటిని చెక్కుతారు.
అంతర్గత శుద్ధి, పరీక్ష. గుడిలోకి ప్రవేశించే ముందు భక్తుడు తనలోని ప్రాపంచిక కోరికలను, కామక్రోధాలను బయటే వదిలేసి రావాలి. బయటి గోడలపై ఉన్న ఆ బొమ్మలను చూసినా చలించకుండా మనసును కేవలం దైవం మీదనే నిలపగలిగినవాడే నిజమైన భక్తుడని చెప్పడానికి ఇదొక పరీక్షలాంటిది. ప్రకృతి విపత్తుల నుండి రక్షణ, తాంత్రిక నమ్మకం. పూర్వం ఒక నమ్మకముండేది. పిడుగులు అంటే ఇంద్రాస్ థండర్బోల్ట్స్ కన్యల మీద లేదా శృంగారభరితమైన చిత్రాల మీద పడవని. అందుకే దేవాలయానికి ఎటువంటి ప్రకృతి వైపరీత్యాలు జరగకూడదనే ఉద్దేశంతో వాస్తురీత్యా వీటిని చెక్కించేవారు. విద్యాబోధన. ఆ కాలంలో గుడులే సామాజిక కేంద్రాలుగా ఉండేవి. శృంగారం లేదా దాంపత్య జీవితం పట్ల అవగాహన కల్పించడానికి, సంతానోత్పత్తి క్రమాన్ని వివరించడానికి ఈ శిల్పాలను ఒక బోధనా సాధనాలుగా ఉపయోగించేవారు. మాయను దాటడం. గర్భాలయం లోపల దేవుడుంటాడు. బయట మాయ అంటే ప్రపంచముంటుంది. ఈ శృంగార శిల్పాలు బాహ్య ప్రపంచంలోని ఆకర్షణలకు ప్రతీకలు. ఈ మాయను దాటి లోపలికి వెళితేనే పరమాత్మ దర్శనం కలుగుతుందనేది దీని వెనుక ఉన్న గూఢార్థం. ఖజురహో, కోణార్క్ వంటి ప్రసిద్ధ ఆలయాల్లో ఇవి మనకు ఎక్కువగా కనిపిస్తాయి. వీటిని కేవలం అసభ్యతగా చూడకుండా అప్పటి కాలపు కళాత్మకత మరియు.